BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రభుత్వ రాయితీ పొందాలంటే తప్పనిసరిగా రైతు సోదరులు ఈ కే వై సి చేయించుకోవాలి. కడిమెట్ల సహకార సంఘం సొసైటీ సీఈఓ దత్తాత్రేయ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని కడిమెట్ల సహకార సంఘం సొసైటీ ద్వారా రుణాలు పొందిన ప్రతి రైతు తప్పనిసరిగా తమ గ్రామంలో ఉన్న గ్రామ సచివాలయంలో ఈ కేవైసీ చేయించుకోవాలని రైతు సోదరులకు కడిమెట్ల సహకార సంఘం సొసైటీ సీఈఓ దత్తాత్రేయ సూచించారు. కడిమెట్ల సహకార సంఘం సొసైటీ నందు తమ కార్యాలయం నందు మీడియాతో మాట్లాడుతూ రైతులు ప్రభుత్వ రాయితీ పొందాలంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ లోపల ఎమ్మిగనూరు మండల పరిధిలోని కడిమెట్ల సహకార సంఘం సొసైటీ ద్వారా రుణాలు పొందిన ప్రతి రైతు తప్పనిసరిగా తమ గ్రామంలో ఉన్న గ్రామ సచివాలయంలోని ఈ కేవైసీ చేయించుకోవాలని రైతు సోదరులకు సూచించారు. ఈ కేవైసీ చేయించుకొనుటకు రైతు సోదరులు తమ ఆధార్ కార్డ్, మొబైల్ ఫోన్ తీసుకొని పోయి ఈ కేవైసీ చేయించుకోవాలని తెలిపారు. ఈ కేవైసీ చేయించుకున్న రైతు సోదరులకు ప్రభుత్వం ఇచ్చే రాయితీని పొందుటకు అర్హులని తెలిపారు. ఈ కేవైసీ చేయించుకోకుండా ఉన్న రైతు సోదరులు ప్రభుత్వం ఇచ్చే రాయితీని పొందుటకు అనర్హులని కనుక తప్పనిసరిగా ప్రభుత్వం కల్పించే రాయితీలు పొందాలంటే ఈ కేవైసీ చేయించుకోవాలన్నారు. మరిన్ని వివరాలు society C E O Dattatreya nine double four one zero four zero double seven two, society సిబ్బంది clerk Ramudu nine six four zero five nine seven five nine seven, clerk Narasimhulu eight six double eight seven two six zero three two, attender Khaja double nine five nine six five seven eight seven eight phone నెంబర్లను సంప్రదించాలని సూచించారు.
నా పేరు P Dattatreya, Kadimetla society C E O. Kadimetla సహకార society Errakota నందు రుణములు పొందిన రైతు సోదరులందరూ తమ తమ సొంత గ్రామముల గల సచివాలయం దగ్గరకు వెళ్ళి Aadhaar card, phone తీసుకుని వెళ్ళి సచివాలయంలో ఈ KYC తప్పనిసరిగా చేయించుకొనవలెను. మరియు ఈ కేవైసీ చేయించుకొనడం ద్వారా ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి రైతు ఈ కేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే వర్తించును. ఈ కేవైసీ చేసుకొనని ఎడల ఆ ఆ రైతు సోదరులకు ప్రభుత్వం నుండి లభించే రాయితీలు అనర్హులు. కాబట్టి తమరు డిసెంబర్ ముప్పై ఒకటి లోపల తమ తమ గ్రామాలలో గల సచివాలయానికి వెళ్ళి రైతు సోదరులందరూ కూడా ఈ కేవైసీ చేసుకొని మాకు సహకరించవాలని ప్రార్థన. ఇట్లు కాబట్టి రైతు సోదరులకు ఏమన్నా మీకు అనుమానాలుంటే క్రింద కనపరిచిన ఫోన్ నంబర్లకు మీరు సంప్రదించి సంప్రదించవలనని కోరుచున్నాము. దత్తాత్రేయులు C E O nine double four one zero four zero double seven two, Ramudu clerk అయిన తొంభై ఆరు నలభై యాభై తొమ్మిది డెబ్బై రెండు తొంభై ఏడు మరియు మా నరసింహులు క్లర్కు ఎనభై ఆరు ఎనభై ఎనిమిది డెబ్బై రెండు అరవై ముప్పై రెండు, మా అటెండర్ అయినటువంటి కాజా తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఐదు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది. ఈ ఫోన్ నంబర్లకు మీరు ఫోన్ చేసిన యెడల మీకు ఏమైనా సమాచారము మేము ఇవ్వగలము. ఇట్లు కడిమెట్ల వ్యవసాయ సహకార society Errakota C E O and society సిబ్బంది.